హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఏపీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఉద్యోగులుగా మన భవిష్యత్తు, మనకు రావాల్సినటువంటి హక్కులు, బకాయిలు గురించి నెలకొన్నటువంటి తీవ్రమైన అనిశ్చితిపై నా విశ్లేషణను, నా ఆ యొక్క ఆలోచనలను మీతో పంచుకోవడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను అంటూ కేఆర్ సూర్యనారాయణ గారు కీలక ప్రెస్ మీట్ని అయితే పెట్టడం జరిగిందండి. ముఖ్యంగా మనకు రావాల్సింది వస్తుందా, అసలు వచ్చే మార్గం ఉందా, భవిష్యత్తు కార్యాచరణ అసలు ఏంటి అనే అనేక సందేహాలు మన అందరి మెదడులో తిరుగుతూ ఉన్నాయి. ఈ కీలకమైన అంశంపై స్పష్టతనిచ్చే ప్రయత్నం అయితే చేద్దామంటూ ఆయన ఈ యొక్క ప్రెస్ మీట్ని అయితే మొదలు పెట్టడం జరిగింది. రాష్ట్ర విభజన అనంతరం రెవెన్యూ లోటుతో ప్రయాణం ప్రారంభించిన ఏపీ గడిచిన 10 ఏళ్లలో ప్రభుత్వాల విధానాల కారణంగా తీవ్రమైన అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ముఖ్యంగా పరిస్థితి ఎంత దిగజారింది అంటే గత ప్రభుత్వంలో ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు కూడా నెల మొదటి తారీఖున చెల్లించలేని పరిస్థితి అయితే ఏర్పడింది. అప్పు తెస్తే కానీ జీతాలు ఇవ్వలేని స్థితిలో ఏ నెల జీతం ఆ నెలలోనే ఇస్తున్నాం కదా అని సమర్థించుకోవటం, 1వ తారీఖున జీతాలు ఇవ్వాలనే మన చట్టం ఉందా అని పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రులు ప్రశ్నించడం మన హక్కులను ఎంత అపహాస్యం చేశాయో గుర్తు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ చట్టపరమైన లొసుగును అడ్డు పెట్టుకునే ప్రభుత్వాలు మనకు చెల్లించాల్సిన ఆర్థిక ప్రయోజనాలను నిలిపివేస్తున్నారు. నిండు శాసనసభలో స్వయంగా ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రం ప్రకారం జూన్ 18, 2024 నాటికి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన మొత్తం బకాయిలు 1,35,224 కోట్లు. ఇది ప్రభుత్వాలు మారినా తప్పించుకోలేని రాజ్యాంగబద్ధమైన బాధ్యత. ఇందులో కేవలం ఉద్యోగులు, పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలే 21,980 కోట్లని ప్రభుత్వం అధికారికంగా అంగీకరించింది. అయితే ఈ 21,980 కోట్లు కేవలం సిఎఫ్ఎంఎస్ పేమెంట్ మాడ్యూల్లో నమోదైన అంకె మాత్రమే. అయితే క్లెయిమ్ శాంక్షన్, బిల్ జనరేషన్, అదేవిధంగా ట్రెజరీ స్క్రూటినీ దశల్లో పేరుకుపోయిన వేల కోట్ల బిల్లులు, ఈహెచ్ఎస్ ఆసుపత్రులకు చెల్లించాల్సిన బకాయిలు కలిపితే ఆనాటికే మనకు రావాల్సిన బకాయిలు మొత్తం కూడా 27,000 కోట్లు దాటి ఉంటుందని ఒక అంచనా. అయితే గడిచిన సంవత్సర కాలంలో ఈ బకాయిలు తగ్గకపోగా మరింత పెరిగాయి. ఆ 22,000 కోట్లకు అదనంగా మనకు రావాల్సింది 1 జూలై 2023 నుంచి అమలు కావాల్సిన 12వ పిఆర్సీ, 4 డిఏ విడతలు పూర్తిగా పెండింగ్లో ఉన్నాయి.
గతంలో మంజూరు చేసి 3 విడతల్లో చెల్లిస్తామని జీవోలు ఇచ్చి ఒక్క రూపాయి కూడా చెల్లించని 3 డిఏల బకాయిలు. గత ప్రభుత్వం పదవీ విరమణ వయసును 62 ఏళ్లకు పెంచి చెల్లింపులను వాయిదా వేసింది. ఇప్పుడు రిటైర్ అవుతున్న వారికి గ్రాట్యుటీ, కమ్యూటేషన్ వంటి ప్రయోజనాలు సకాలంలో అందటం లేదు. ఇక ఉద్యోగులు దాచుకున్న సొమ్ము పబ్లిక్ అకౌంట్లో ఉండాలి, కానీ ఆ నిధులని ప్రభుత్వం ఇతర అవసరాలకి వాడటం వల్ల రిటైర్ అయిన వారికి కూడా జీపీఎఫ్ సెటిల్మెంట్లు కావటం లేదు. ఇక సరెండర్ లీవ్లు, రకరకాల అలవెన్స్లు వంటివి లెక్కలు మించి ఉన్నాయి. ఇవన్నీ కలుపుకుంటే నేటి తేదీకి ఉద్యోగులకి ప్రభుత్వం చెల్లించాల్సిన మొత్తం బకాయిలు నా అంచనా ప్రకారం 35,000 కోట్లకు చేరువలో ఉంటాయి. ఈ పరిస్థితుల్లో మనం ఉద్యమాలు చేస్తే ప్రభుత్వం డబ్బులు ఇచ్చేస్తుందా? ఖజానా ఖాళీగా ఉన్నప్పుడు నిరసనలు ఎవరిపై ప్రభావం చూపుతాయి? వాస్తవాలనైతే పరిశీలిద్దాం. జీఎస్టీ అమల్లోకి వచ్చాక పన్నుల రేట్లు పెంచే అధికారం రాష్ట్రాలకు లేదు. ఇక రాష్ట్ర సొంత ఆదాయం 98,000 కోట్లు. జీతాలు, పెన్షన్లు, సంక్షేమ పథకాలకి సరిపోవటం లేదు. బడ్జెట్ మొత్తం కూడా కేంద్ర నిధులు అప్పులపైనే ఆధారపడి నడుస్తోంది. ఇక మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉద్యోగుల బకాయిల చెల్లింపులకి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. కాబట్టి నగదు రూపంలో ఈ బకాయిలు ఇప్పట్లో అందుతాయని ఆశించడం అయితే అవివేకమే అవుతుంది. ఇక ప్రభుత్వాన్ని నిందించడం, ప్రగల్భాలు పలకటం వల్ల ప్రయోజనం లేదు. ఈ సమస్యకు ఒక వాస్తవిక నిర్మాణాత్మక అవుట్ ఆఫ్ the box పరిష్కారాన్ని మనమే ప్రభుత్వానికి అందించాలి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరపున బాధ్యతతో ఈ ప్రతిపాదనను మీ ముందైతే ఉంచుతున్నాం. మొదటి దశ బాకీల అధికారిక గుర్తింపండి. ప్రభుత్వం తక్షణమే ప్రతి ఉద్యోగికి కూడా ఉద్యోగికి పెన్షనర్కి రావాల్సినటువంటి అన్ని రకాల బకాయిలు అంటే PRC, DA, GPF, retirement benefits మొదలైన లెక్కించి అధికారికంగా శాంక్షన్ చేయాలి. ఆ మొత్తాన్ని వారి సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేసి లయబిలిటీ సర్టిఫికేట్ అంటే బాకీ ధృవీకరణ పత్రం లేదా బాండ్ రూపంలో అందించాలి. ఇక రెండవ దశ వచ్చేసి నగదు చెల్లించే స్తోమత ప్రభుత్వానికి లేదు కాబట్టి ఆ బాకీకి సమానమైన విలువైనటువంటి ఆస్తిని ఉద్యోగులకి బదలాయించాలి. ప్రతి జిల్లా, పట్టణ, మండల కేంద్రాల్లోని ప్రభుత్వ భూములను గుర్తించి ఉద్యోగుల కోసం ఎంప్లాయీస్ హౌసింగ్ కాలనీస్గా లేఅవుట్లు వేయాలి. ప్రతి ఉద్యోగికి ఉన్న బాకీ మొత్తానికి సమానమైన మార్కెట్ విలువ గల ఇంటి స్థలాన్ని ఆ అవుట్లెట్లో కేటాయించాలి. ఇక స్థలం కేటాయించినంత మాత్రాన ప్రయోజనం లేదు. ఇల్లు కట్టుకోవటానికి ప్రభుత్వం చేయూతనివ్వాలి. ఉద్యోగుల బ్యాంకుల ద్వారా తీసుకునేటువంటి రుణాలపై వడ్డీ భారాన్ని ప్రభుత్వమే తగ్గించాలి. ఉదాహరణకి బ్యాంకు వడ్డీ 8% అయితే ప్రభుత్వం ఇచ్చే హెచ్బిఏ వడ్డీ 3% అయితే ఆ మధ్యలో ఉన్నటువంటి 5% వడ్డీని ప్రభుత్వమే రియంబర్స్ చేయాలి. ఇక ఇది కేవలం ఉద్యోగుల సమస్యకు పరిష్కారం కాదు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఒక గొప్ప ఉత్తేజం. ముఖ్యంగా ఏళ్ల తరబడి అందని బాకీకి బదులుగా కళ్ళ ముందు కనిపించే విలువైన ఆస్తి చేతికి వస్తుంది. ప్రతి మధ్యతరగతి ఉద్యోగి కల అయినటువంటి సొంత ఇల్లు సాకారం అవుతుంది. రిటైర్మెంట్ నాటికి బాధ్యత, భరోసా లభిస్తుంది. ఇక ఒక్క రూపాయి నగదు ఖర్చు లేకుండా తనపై ఉన్న 35,000 కోట్లు అప్పుల భారాన్ని తగ్గించుకోవచ్చు. ఉద్యోగుల్లో ప్రభుత్వం పట్ల విశ్వాసం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రణాళికబద్ధమైనటువంటి పట్టణాభివృద్ధి జరిగిన ఘనత దక్కుతుంది. ఇది రాజకీయంగా కూడా మేలు చేస్తుంది. ఇక లక్షలాది ఉద్యోగులు ఇళ్ల నిర్మాణం చేపడితే నిర్మాణ రంగంలో భారీ డిమాండ్ ఏర్పడుతుంది. స్థానికంగా ఉన్న మేస్త్రీలు, కూలీలు, ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లు ఉపాధి లభిస్తుంది వారికి కూడా. ఇక సిమెంట్, స్టీల్, ఇసుక, ఇటుకల అమ్మకాలు పెరిగి ఆయా పరిశ్రమలు వృద్ధి చెందుతాయి. ఈ ఆర్థిక కార్యకలాపాల ద్వారా ప్రభుత్వానికి GST రూపంలో మళ్ళీ ఆదాయం సమకూరుతుంది. ఇక హైదరాబాద్లో వనస్థలిపురంలో కూకట్పల్లి హౌసింగ్ బోర్డు ఎలా అభివృద్ధి చెందాయో మన నగరాలు కూడా అలా విస్తరిస్తాయి. ఇక మిత్రులారా, ఇది కేవలం ఒక ఆలోచన కాదు, ప్రస్తుత నిస్సహాయ స్థితి నుంచి బయటపడడానికి ఉన్నటువంటి ఏకైక ఆచరణ యోగ్యమైనటువంటి మార్గం. మన నిశ్శబ్దం, నిర్లక్ష్యం వల్లే చిన్న బకాయి నేడు కొండలా పెరిగింది. ఇకనైనా మేల్కొని వాస్తవిక దృక్పథంతో మన హక్కులను సాధించుకుందాం. ఈ ప్రతిపాదనపై అన్ని ఉద్యోగ సంఘాలు తమ వైఖరిని స్పష్టం చేయాలి. మనందరం ఏకతాటిపైకి వచ్చి ఒక వినూత్న పరిష్కారాన్ని ప్రభుత్వానికి బలంగా వినిపిద్దాం. ప్రభుత్వాన్ని అభ్యర్థించి, చర్చించి, ఒప్పించి మన బకాయిలను ఆస్తుల రూపంలోనైనా సాధించుకుందాం రండి, కలిసికట్టుగా ఈ దిశగా పయనిద్దామని చెప్పి కేఆర్ సూర్యనారాయణ గారు అయితే ఈ యొక్క కీలక ప్రెస్ మీట్ని అయితే పెట్టడం జరిగిందండి. మొత్తానికి బకాయిలు ఎలాగూ రావు, వాటికి సంబంధించిన ఆస్తి అన్న అంటే అంత విలువైనటువంటి ప్రభుత్వ ఆస్తి అన్నా కూడా మన పేరు మీద రావాలని చెప్పి ఆయన ఆలోచన చేయడం జరిగింది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి, మీరేమనుకుంటున్నారన్న విషయాన్ని. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.